హాయ్, హలో, నమస్తే, welcome to news watch. ముందుగా హెడ్లైన్స్ చూద్దాం. కోల్కతా వైద్య విద్యార్థి హత్యాచారాన్ని నిరసిస్తూ ఇంటర్ విద్యార్థి నారీ శక్తి ఆధ్వర్యంలో కొవ్వొత్తుల ర్యాలీ. ఎమ్మెల్సీ భూమిరెడ్డి రామ్గోపాల్ రెడ్డికి భద్రత పెంపు. ఓర్వకల్లులోని శ్రీ గంగమ్మ తల్లి దేవస్థానం వద్ద మొక్కులు చెల్లించుకున్న నేతలు. సైదాపూర్ మండల కేంద్రంలో భారత్ బంద్ విజయవంతం. ఎలాంటి షరతులు లేకుండా రైతుకు రుణమాఫీ చేయాలి, బీఆర్ఎస్ పార్టీ నేత సోమారపు రాజయ్య. కడప జడ్పీ చైర్మన్గా రామగోవిందారెడ్డి. నేడు రాష్ట్ర వ్యాప్తంగా brs dharna. అచ్యుతాపురం రియాక్టర్ ప్రమాదం, ఎక్స్గ్రేషియా ప్రకటించిన కేంద్రం. ఆపద్ బాంధవుడు అన్నయ్య, ఏపీ డిప్యూటీ పవన్ కళ్యాణ్. తిరుమల శ్రీవారి సేవలో చిరు దంపతులు. కోల్కతా వైద్య విద్యార్థి హత్యాచారాన్ని నిరసిస్తూ జిల్లా పరిషత్ సెంటర్ అంబేద్కర్ విగ్రహం నుంచి పాత ధర్నా చౌక వరకు ఇంటర్ విద్యా నారీ శక్తి ఆధ్వర్యంలో కొవ్వొత్తుల ర్యాలీ నిర్వహించారు. సంఘటన జరిగి ఇన్ని రోజులైనా కూడా నిందితుల్ని పట్టుకోవడంలో వ్యవస్థలు విఫలం చెందాయని మహిళా అధ్యాపకులు ఆవేదన వ్యక్తం చేశారు. ఈ కార్యక్రమంలో విద్యా నారీ శక్తి కన్వీనర్లు శ్రీమతి నీరజ, ప్రమీల, నవీన, జ్యోతి, విజయలక్ష్మి, లలిత, అనిత, టీజీఓ ఖమ్మం జిల్లా సెక్రటరీ వేలాద్రి, ప్రభుత్వ జూనియర్ అధ్యాపకులు సతీష్, ప్రిన్సిపాల్ వాసిరెడ్డి తదితరులు పాల్గొన్నారు. పులివెందుల పట్టణ టీడీపీ ఎమ్మెల్సీ భూమిరెడ్డి రామ్గోపాల్ రెడ్డికి భద్రతను పెంచుతున్నట్లు ప్రభుత్వం బుధవారం ఉత్తర్వులు జారీ చేసింది. ప్రస్తుతం ఎమ్మెల్సీ భూమిరెడ్డి రామ్గోపాల్ రెడ్డికి 1+1 ఉన్న భద్రతను 2+2గా మార్చారు. ఆ మేరకు ఎమ్మెల్సీ కార్యాలయ సిబ్బంది తెలిపారు. ఓర్వకల్లులోని శ్రీ గంగమ్మ తల్లి దేవస్థానం వద్ద మొక్కులు చెల్లించుకున్న పలువురు నేతలు, అచ్చంపేట గ్రామ నాయకులు రాయుడు వీరాంజనేయులతో పాటు పెదకూరుపాడు నియోజకవర్గం శాసనసభ్యులు భాష్యం ప్రవీణ్ కూడా ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. సైదాపూర్ మండల కేంద్రంలో మాల మహానాడు ఆధ్వర్యంలో ఎస్సీ ఎస్టీలను వర్గీకరిస్తూ సుప్రీంకోర్టు ఇచ్చిన తీర్పును నిరసిస్తూ కోర్టు నిర్ణయాల్లో రాజకీయ జోక్యంను వ్యతిరేకిస్తూ దేశవ్యాప్తంగా అన్ని ఎస్సీ ఎస్టీ సంఘాలు ఇచ్చిన పిలుపు మేరకు ఇవాళ భారత్ బంద్ను విజయవంతం చేశారు. ఈ కార్యక్రమంలో మాల మహానాడు జిల్లా అధ్యక్షులు గొల్లపల్లి కనకయ్య, మాల మహానాడు మండల గౌరవ అధ్యక్షులు సురేష్, మాల మహానాడు మండల అధ్యక్షులు గొల్లపల్లి శ్రీనివాస్ తదితరులు పాల్గొన్నారు. రాష్ట్ర వ్యాప్తంగా ఎలాంటి షరతులు లేకుండా రైతులకు రుణమాఫీ చేయాలని, రుణమాఫీ అందరికీ అందకపోవడంతో రైతులు ఆందోళన చెందుతున్నారని కరీంనగర్ జిల్లా సైదాపూర్ మండల బీఆర్ఎస్ పార్టీ మండల అధ్యక్షులు సైదాపూర్ మండల బీఆర్ఎస్ పార్టీ మండల అధ్యక్షులు సోమరపు రాజయ్య అన్నారు. బులెటిన్లో షార్ట్ బ్రేక్.
శ్రీ నల్లపోచమ్మ తల్లి జ్యోతిష్యాలయం, బోడుప్పల్. దశమహావిద్యలు అవపోసన పట్టి అష్టాదశ శక్తిపీఠాలు దర్శించి కాశీ అఘోరాల వద్ద వాక్సిద్ధి మంత్రసిద్ధి పొందిన వంశపారంపర్య జ్యోతిష్యులు రాఘవ గారు. మీ సమస్యలైన ధనం నిలకడలేకపోవటం, వ్యాపార సమస్యలు, వివాహం ఆలస్యం, ప్రేమ, సంతానం, భార్యాభర్తల సమస్యలు, శత్రుదోషం, పీడకలలు, వంశవృద్ధి లేకున్నా, ఆరోగ్య మానసిక సమస్యలు ఉన్నా మీ పేరు జాతకాన్ని బట్టి ఫోటో చూసి అద్భుతమైన జ్యోతిష్యం చెప్పగలరు. మంత్ర ప్రయోగాలున్నా, పూర్వీకుల దోషాలున్నా, స్త్రీ శాపాలున్నా, దిష్టి తీసిన నిమ్మకాయలు తొక్కి బాధపడేవారికి కనుదిష్టి ప్రభావం, చేతబడి, బాణామతి వంటి ఇతర ప్రయోగాలకు శక్తి పూజలు చేయబడును. మీకు ఎటువంటి సమస్యలు ఉన్నా 72 గంటల్లోనే 100% గ్యారంటీగా పరిష్కారం. ధన వశీకరణ, జన వశీకరణ, భార్యాభర్తల వశీకరణ, ప్రేమ వశీకరణ చేయబడును. దూర ప్రాంతాల వారికి ఫోన్ ద్వారా జ్యోతిష్యం చెప్పబడును. మీరెక్కడెక్కడో జ్యోతిష్యం చెప్పించుకుని నిరాశ చెంది ఉంటే ఒక్కసారి ఈ గురువుగారిని సంప్రదించి పరిష్కార మార్గం పొందండి. మా అడ్రస్ శ్రీ నల్లపోచమ్మ తల్లి జ్యోతిష్యాలయం, Boduppal depot, Rama complex, Boduppal. Cell 9030201941.
Welcome back. Kadapa ZP chairman గా ముత్యాల రామ గోవిందారెడ్డి పేరును మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్ ప్రకటించారు. తాడేపల్లిలోని వైసీపీ కేంద్ర కార్యాలయంలో జరిగిన జడ్పీటీసీల సమావేశంలో వైఎస్ జగన్ ప్రకటించారు. కడప జడ్పీ చైర్మన్ గా ఉన్న ఆకేపాటి అమర్నాథ్ రెడ్డి రాజీనామా చేయడంతో ఆ స్థానాన్ని భర్తీ చేసేందుకు బ్రహ్మంగారి మఠం జడ్పీటీసీ రామగోవిందారెడ్డి పేరును బుధవారం ప్రకటించారు. ఈ కార్యక్రమంలో కడప ఎంపీ వైఎస్ అవినాష్ రెడ్డి తదితరులు పాల్గొన్నారు. రైతులకు ఎలాంటి ఆంక్షలు లేకుండా 2 లక్షల రుణమాఫీ చేయాలని డిమాండ్ చేస్తూ బీఆర్ఎస్ నేడు రాష్ట్ర వ్యాప్తంగా ధర్నా చేయనుంది. రైతులకు అండగా నిలిచేందుకు ఈ కార్యాచరణకు పిలుపునిచ్చింది. రుణమాఫీకి బడ్జెట్లో 31,000 కోట్లకు ఆమోదం తెలిపి 18,000 కోట్లే ఖర్చు చేసిన విషయాన్ని రైతులకు వివరించాలని కేటీఆర్ నేతలకు దిశానిర్దేశం చేశారు. ఆంక్షలతో రైతులను మోసం చేసేందుకు ప్రభుత్వం క్షమాపణ చెప్పాలని డిమాండ్ చేశారు. ఏపీలోని అనకాపల్లి జిల్లా అచ్యుతాపురం ఫార్మా కంపెనీలో రియాక్టర్ పేలుడు ఘటనపై ప్రధాని మోదీ విచారణ వ్యక్తం చేశారు. క్షతగాత్రులు త్వరగా కోలుకోవాలని కోరుకున్నారు. అలాగే ఈ దుర్ఘటనలో మృతి చెందిన వారికి 2 లక్షలు, క్షతగాత్రులకు 50,000 చొప్పున పరిహారం చెల్లించినట్లు PMO ప్రకటించింది. కాగా ఈ ప్రమాదంలో ఇప్పటి వరకు 18 మంది మరణించారని, 50 మందికి పైగా గాయపడినట్లు సమాచారం. మెగాస్టార్ చిరంజీవికి ఆయన తమ్ముడు AP deputy CM Pawan Kalyan జన్మదిన శుభాకాంక్షలు తెలియజేశారు. ఆపత్కాలంలో ఉన్న ఎందరికో ఆయన సహాయం చేశారని కొనియాడారు.
కావలసిన వారి కోసం ఎంతవరకైనా తగ్గుతారని, ఆ గుణమే చిరంజీవిని సుగుణ సంపన్నుడిగా చేసిందన్నారు. జనసేనకు 5 కోట్లు విరాళమిచ్చి విజయంలో సహకరించిన ఆయన చిరాయుష్తో ఉండాలని కోరుకుంటున్నట్లు పవన్ కళ్యాణ్ తెలిపారు. మెగాస్టార్ చిరంజీవి తన పుట్టినరోజు సందర్భంగా నేడు తిరుమల శ్రీవారిని కుటుంబ సమేతంగా దర్శించుకున్నారు. VIP ప్రారంభ విరామ దర్శన సమయంలో సుప్రభాత సేవలో పాల్గొన్నారు. దర్శనానంతరం ఆయనకు గంగనాయకుల మండపంలో ఆలయ పండితులు వేదాశీర్వాదం చేసి స్వామివారి తీర్థప్రసాదాలను అందజేశారు. హెడ్లైన్స్ మరోసారి చూద్దాం. కోల్కతా వైద్య విద్యార్థి హత్యాచారాన్ని నిరసిస్తూ ఇంటర్ విద్యార్థి నారీ శక్తి ఆధ్వర్యంలో కొవ్వొత్తుల ర్యాలీ. ఎమ్మెల్సీ భూమిరెడ్డి రామ్గోపాల్ రెడ్డికి భద్రత పెంపు. ఓర్వకల్లులోని శ్రీ గంగమ్మ తల్లి దేవస్థానం వద్ద మొక్కులు చెల్లించుకున్న నేతలు. సైదాపూర్ మండల కేంద్రంలో భారత్ బంద్ విజయవంతం. ఎలాంటి షరతులు లేకుండా రైతు రుణమాఫీ చేయాలి, బీఆర్ఎస్ పార్టీ నేత సోమారపు రాజయ్య. కడప జడ్పీ చైర్మన్గా రామగోవిందారెడ్డి. నేడు రాష్ట్ర వ్యాప్తంగా BRS dharna. అచ్యుతాపురం రియాక్టర్ ప్రమాదం, ఎక్స్గ్రేషియా ప్రకటించిన కేంద్రం. ఆపద్ బాంధవుడు అన్నయ్య ఏపీ డిప్యూటీ పవన్ కళ్యాణ్. తిరుమల శ్రీవారి సేవలో చిరు దంపతులు. ఇవి ఇప్పటివరకున్న updates. Keep watching news watch.